తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్ ఎన్ని సార్లు చెప్పినా అంతే బయట పడేసి వెళ్ళిపోతారు వీళ్ళేదో మనకు ఫ్రీగా ఇస్తున్నట్టు ఇవాళ ఏ వారం ఇంకే వారం పెద్దింటి గోడలు పెద్ద ముగ్గేసింది కదా శుక్రవారమే ఇవాళ ఈ ముగ్గు ఎవడు దొక్కుతాడో వాడి లైఫ్ ఫట్టే అట్ట ఈ ముక్కు ముదొక్కితే ప్రమాదాలు బాగు ఏమైంది ఈ ముక్కు దొక్తే మన పని వేరే రోడ్లో వెళ్దాం సార్ ఆపో ఇక్కడ ఆపు ముందు కదా ముందు ఇక్కడ ఆపు చచ్చాడు అసలు నీ ఆటలు ఎక్కలేదు నీకు నాకు ఏం సంబంధం లేదు ఇదిగో మీటర్ మీద పది రూపాయలు నువ్వు అయిపోయావు రే నేను ఈ ఆటలు రాలేదు బస్ లో వచ్చాను ఇదిగో ఇట్లా నీ టైర్ పడి చెరిగిపోయిన చోట ముగ్గు నేనెందుకు వేయాలి కళ్ళు కనపడకుండా నేను కష్టపడి వేసిన ముగ్గుని తొక్కించావు కనుక నువ్వు రోడ్డు మీద ముగ్గు వేస్తే ఆకాశం నుంచి ఇది పబ్లిక్ రోడ్ నీ తాతగారు కాదు ఏం బాబు భవిష్యత్తులో ఆటోదాళాలు లేదా వీడెవడో తెలుసా ఈ కూరగాయలు పడి ఓనరు నీలాగే ఆవేశపడి ముగ్గు అయినడు లెగ్ డౌట్ డ్రైవర్ ని పెట్టుకున్నాడు పెద్ద కోడలు లక్ష్మీదేవిని చూశారు కదా ఇంకా రెండో కోడలు పార్వతీదేవిని చూడండి గుడ్ మార్నింగ్ పారు ఇప్పుడు కలిసి రావచ్చు గుడ్ మార్నింగ్ అయ్యో లేట్ అయిందా అబ్బే ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్ అయింది గుడ్ మార్నింగ్ మేడం లిప్స్టిక్ వేసుకుని పళ్ళు తోముకోండి ఇవ్వు నాకు అర్థమే చావదు పేపర్ వచ్చిందాయా లేచింది పేపర్ వస్తుంది రది రైట్ మీ నాన్న వాడు నోరు తెలిస్తే కంపెనీ కదరా నోట్లో ఊరే తోక నా అనుమతి లేకుండా వంట గదిలో అడుగు పెట్టినా ఏ వస్తువు ముట్టుకున్నా అట్లా కడత వాత పెట్టానని చెప్పినా చెప్పారు అనుకోండి మా అమ్మగారు లేచారు అందుకని అది నాకు తెలుసు దేవుడి దేవల్లా హాలిక్ నేనే కల్పిస్తాను పార్వతి నీకు ఎందుకు తీసుకో ఇదిగో ఏం రాజా నువ్వు మాత్రం నోట్ నుంచి వెళ్ళి తీమా సాయంత్రం త్వరగా వచ్చేయండి పాపను పార్కు తీసుకెళ్ళాలి మర్చిపోవద్దు అది ఎప్పటి నుంచి గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ మీకోసం చాలా మంది వెయిట్ చేసి వెళ్ళిపోయారు నా కోసం వెయిట్ చేయడానికి సింపుల్ గా నేను ఏమన్నా సీఎం నా పేమనా అందరూ అప్పుడు వెళ్ళగా గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ కోసం దారుణం ఏమైందండి పట్టబగలు మీ అందరూ చూస్తుండగా నా టైప్ ఎత్తుపోయారు ఏం కంగారు పడకండి మీరు రోజు లేట్ గా వస్తున్నారని ఆఫీసర్ గారు నేనే టైప్ చేస్తుంటారని లోపలికి తీసుకెళ్లారు గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ నీ పని కూడా నేనే చేస్తాను ఇక నువ్వు ఆఫీస్ రానక్కర్లేదు పర్లేదు సార్ నా జీతం నాకు ఇస్తే సరిపోతుంది మనిషి నాకు ఒకసారి చెప్తే అర్థం చేసుకోవాలి మీరు తర్వాత రండి సారీ సార్ ఇక మీద అలా జరగదు షడప్ ఈ రూటీన్ డైలాగ్ విని విని విసిగిపోయాను గెట్ అవుట్ ఏంట్రా రెస్పెక్ట్ ఇచ్చిన కొద్ది రెచ్చిపోతున్నావు నాకు మాత్రం టైంకి కి ఆఫీస్ రావాలని ఉండదా సిన్సియర్ వర్క్ చేయాలని ఉండదా ఏదో నా టైం బాగలేదు ఆ చిట్ కంపెనీలో పార్టీ గా చేయడం ముప్పై వేలు పోగొట్టున్నాను అప్పు నువ్వు కట్టాయి ప్రపంచం అందరికంటే ముందు నేనే వచ్చి ఆఫీస్ రావాలి నేనే తెలుస్తా నువ్వు చేసిన దిక్కుమాలప్పులు నేను కట్టాలా హలో ఏంటి ఐదు గంటల కాన్ఫరెన్సా అయ్యయ్యో హలో స్టెల్లా ఏడు పుట్టినరోజా ముందు తీసుకున్న అప్ప ఇవ్వు గుడ్ మార్నింగ్ సర్ టుడే ఇస్ మై బర్త్ డే మెనీ మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే టుడే ఈవినింగ్ దేర్ ఇస్ ఎ పార్టీ మీరు తప్పకుండా రావాలి కాన్ఫరెన్స్ ఉంది కుదరకపోవచ్చు ఎనీవే ఐ ట్రై టు కమ్ అనయా ఓ పంచి నేను ఇంటికి రావటం లేట్ అవుతుందని పార్వతికి చెప్పు లేకపోతే అప్సెట్ అవుతుంది దొరికిపోయేవరు పార్వతికి ఎలా చెప్పాలో నాకు తెలుసులేరా సింపుల్ గా నేను చూసుకుంటా కదా అమ్మా అమ్మా టైం అయిపోయింది చీకటి పడితే పార్కులో ఏం కనబడదు వచ్చేస్తారమ్మా బావగారు ఆయన రాలేదా రాలేదమ్మా ఏ మమ్మల్ని బయట తీసుకెళ్తానన్నారు ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నావు నువ్వే కంగారు పడకమ్మా వస్తాను మార్చా కదా తప్పకుండా వస్తాడు హలో ఒకసారి పార్వతికి ఫోన్ ఇవ్వు ఇక లేట్ అయ్యేలా ఉంది ఎవరండి రాంగ్ నెంబర్ ప్లీజ్ రాంగ్ నెంబర్ అమ్మాయి ఫోన్ పెట్టేరా వీడేదో ఫిట్టింగ్ పెట్టేలా ఉన్నారు కృష్ణ రానివ్వండి దేవుడి దేవుల్లో వాడు పని చెప్తాను వస్తాడులేవే వాడు ఏమన్నా ఆఫ్టార్ మేనేజర్ పైగా ఈ రోజు స్టెన్ హోస్టల్ పుట్టినరోజు కూడాను స్టెన్ ఊరికే ఉండదు స్టెన్ హోస్టల్ రావు సెల రావు మగాడు నా దగ్గర దాచకండి అది ఎవరితో చెప్పండి ఇదిగో నువ్వు ఇలా నిలదీస్తే అన్ని చెప్పాల్సి వస్తుంది ప్లీజ్ ఈ ఒక్క రహస్య నా గుడిలో దాచుకొని అదే అది చెన్నోషాలా ఇంట్లో వారికి ఈ రోజు బర్త్డే పార్టీ ఎంతైనా మేనేజర్ కదా వెళ్ళక తప్పలేదు ఇంట్లో అయితే కాన్ఫిడెన్స్ ఉందని అబద్ధం చెప్పన్నాడు అయ్యో ఏంటి రహస్యం చెప్పేశానా ఇదిగో నువ్వు ఎవరికి చెప్పకు అమ్మగారు పది నిమిషాల నుంచి పచ్చి మంచి నీళ్ళనే ముట్టలేదు రూటీ తాగండి అమ్మగారు అమ్మగారు ఇలా బాధపడుతుంటే నేను తట్టుకోలేను సారీ పారు కాస్త లేట్ అయింది నేను మాట్లాడతాను సూటిగా సమాధానం చెప్పండి మీ ఆఫీస్ లో స్టెనో పెర్స్ తెల్లానా అవును దానికి వాడు బర్త్డేనా అవును స్వీట్ కూడా ఇచ్చింది తన ఇంటికి పార్టీ కూడా పిలిచిందా అవును నేను బస్ బస్ ఇదేంటి బర్త్ బర్త్డే అంటే పార్టీ అప్సెట్ అవుతుంది ఏం లేదురా నువ్వు వెళ్ళింది స్టెల్లా ఇంట్లో బర్త్డే పార్టీ కని నేను చెప్పా దీనికి ఏం తదిరి పడిపోతావేంటి పాపం వాళ్ళంతా స్టెల్లా ఏదో ఇరవై ఏళ్ల కనిపెళ్ళ అనుకుంటున్నారు అరవై ఏళ్ళని నేను చెప్పలేదుగా నేను వస్తాను ఇంత అందమైన పిల్ల ఉండగా ఆ ముసల్దాన్ తా నాకేం పని ముసల్దా ఏమిటే పిల్లల్లాగా పాపం పార్వతి ఎంత బాధపడి ఉంటుంది నేను ఎంత బాధపడుతున్నాను తెలుసా అప్పుడు సింపుల్ గా ముప్పై వేలు సర్దరా అని అడిగాను అన్నాడు ఏడ్చినట్టుంది అదేం పండు ఆ చిపండు గిట్టుపండు మనకు వద్దండి అంటే వినకుండా అప్పులు పాలైంది మీరు అవన్నీ మీ తమ్ముడు ఇచ్చాలా తప్ప తప్పున్నారా ఆయన మీకు లక్ష షాపులు చెప్పాను ఏమండి నా దగ్గర నగలు ఉన్నాయి అవి తీసుకెళ్లి తాకట్టు పెట్టి అప్పుడు తీర్చండి అయ్యో వాడి సంగతి అవద్దు అవి ఎంతో ప్రేమగా మా అమ్మ నీకు ఇచ్చినవి వాటి చేస్తే చచ్చిపోయిన మా అమ్మ బతుకున్న మా తాతయ్య నా ప్రాణాలు తీస్తారు అయినా మా తాతయ్య సంగతి నీకు కదా విపరీతమైన తిక్క సింపుల్ గా ఆయన సొంత కూతుర్ని మా మేనసే బయట వెళ్ళేశాడు ఈ అలవాటు ఎప్పుడు పోతుందో వీడికి ఇక్కడ పడుకున్నావే నాన్న నోరు మూసుకొని నువ్వు పడుకోరా వేలు తీట పడపడింది ఓం సూర్యకాంత స్వర్గలోక ప్రాప్తి రస్తు అయ్యా మీ అమ్మగారు తజ్జనం చాలా సక్రమంగా నిర్వర్తించారు అలాగే మీ అమ్మగారికి ఏమైనా కోరికలు ఉంటే అవి కూడా తీర్చేయండి ఉంది పంతులు గారు తొంభై ఏళ్ల మా అమ్మ అల్పాయిస్తో చచ్చిపోయింది కారణం ఓ అల్సర్ కాదు ఒక క్యాన్సర్ కాదు ఓ బీపీ లేదు ఓ టీబీ లేదు కేవలం ఈగల ముసిరిన అన్నం తినటం వల్ల మా అమ్మ వాంతులు విరోచనాలతోటి చచ్చిపోయింది పోతూ పోతూ నాలాంటి చావు శత్రువులు కూడా రాకూడదని ఈ మనిషి జాతిని ఈగలబారి నుండి కాపాడమని నా జాత ఒట్టేయించుకుంది అందుకే నా స్వహస్థాలతో లక్ష ఈగల్ని తప్పి మా అమ్మ ఆత్మకు శాంతి చకూరుస్తానని మాట ఇచ్చాను ఈగ చిన్న ప్రాణి వాటిని చంపటం న్యాయమా డెబ్బై ఐదు కిలోలున్న మా అమ్మని ఏడు మిల్లీ గ్రాములున్న ఈగ చంపటం న్యాయమా ఈ రోజు నుంచి ఈగలు ఈ గప్పలో ఉన్నా కుప్పలో ఉన్నా అంతేకాకుండా పైకైనా దొడ్లో ఉన్నా పొందుల దొడ్లో ఉన్నా వాటి పట్టి చంపి నీ ఆత్మకు శాంతి చకూరుస్తారమ్మా సెలవు తీసుకుంటాను మూడు వందలు ఇప్పిస్తే ఎక్కువ రెండు వందలు ఇప్పించండి అమ్మా నీకు మాటిచ్చిన మొదటి రోజు మూడీగలు దొరికాయి నువ్వు చేసిన ద్రోహానికి ని నిన్నళ్ళు మొదలడమే నేను చేసిన పెద్ద తప్పు అని క్షమించమని కాల్ పట్టుకుంటా నన్ను క్షమించు నిన్ను నేను కాదురా ఆ భగవంతుడే క్షమించాలి భగవంతుడా నిని క్షమిస్తావా నేను పట్టలేదంట ఆ నీ దగ్గరికే పంపిస్తాను నువ్వు క్షమించు ఆ హలో నేను నాన్న రజనీని మీకు లక్ష సార్లు చెప్పాను అందరి వద్ద జన్మనిచ్చిన వాణ్ణి తండ్రి అని పిలవకుండా ప్రాష్డానికి ఎలా పిలమంటావు నాన్న నీతో ఒక విషయం సీరియస్ గా మాట్లాడాలి రేపు పొద్దున పదింటికి గెస్ట్ హౌస్కి రా అలాగే వచ్చేటప్పుడు నేను మీ అమ్మ కలిసి దిగిన ఫొటోస్ నెగటివ్ పట్ల గుడ్ మార్నింగ్ నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది ఇంత తెలివిగల కూర్చుని నేనే కన్నానంటే నా కెపాసిటీ మీద నాకే ముచ్చటేస్తాను చూడు పాప నాలో పరమాణువుతో పుట్టిన నీకే తెలివితేటలుంటే మరి నాకే ఉండాలి కానీ ఒకటి మాత్రం నిజం మీ అమ్మ చాలా చాలా మాయక్కడు ఎందుకంటే నాతో గడిపిన ఆట ఆళ్ళందరూ కడుపు కాలువు రాకుండా తమ జాగ్రత్తలు తమ పడి సొమ్ము చేసుకుని జీవితంలో సెటిల్ అయిపోయారు కానీ మీ అమ్మ నువ్వు కడుపులో ఉండగా ఆ భాషను చేయించుకోలేదు ఎవరో ఎవరితో సెట్లు ఎప్పుడు ఆవేశపడారు అప్పుడు ఆవేశపడా చూడ మహారాజ్ని నీ దగ్గర ఉన్న మా పెళ్లి ఫోటోలు నాకు ఇచ్చి నాకు సాక్ష్యాలు మిగిల్చడం అంటే మహాశయం నా దగ్గర లేవు మా అమ్మగారు ఇచ్చే లేవు ఇచ్చేయమంటున్నానా లేవంటే ఇప్పుడు ఆవేశపడవరా ఈ ఫోన్ హలో నేను రజనిని పోలీస్ స్టేషన్ దగ్గర నుంచేదా ఒకవేళ పది నిమిషాల్లో నేను రాకపోతే ఆ ఫోటోలో లెటర్లు విలేకరులకించాయి మా అమ్మ ఎంపీ గారు పెళ్లి చేసుకున్న ఫోటోలు రేపు పేపర్లో వచ్చేస్తాయి అలాగే ఏం లేదు డాడీ నువ్వు ఇలాంటి వేధోపన్ చేస్తావని తెలిసే నా అరేంజ్మెంట్ నేను చేసుకున్నాను హలో బావా నేను చితిని ఇందా ఫోన్ చేస్తే అమ్మాయి ఎత్తింది ఎవరది ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది ఏంటో ఫోటోలు పోలీస్ స్టేషన్ విలేకరులు ఒక్క ముక్క అర్థమైదు బావా హలో హలో నేను నీ దగ్గర పడుతుంటాను చెప్పు చా రాత్రే వచ్చాను ఎంతసేపు కొట్టినా నువ్వు తలుపు తినే లేదు నా మీద కోపమా మనిషి అయినాక రోష ఉండాలి వంట చేసేటప్పుడు కాస్త ఉప్పు ఎక్క వేసుకో లేదా చూడమ్మా మళ్లాంటి ఆడవాళ్ళు ఇలా పొద్దుపోయేదాకా పడుకుంటే దేవుడి దేవుళ్ళ ఇంటికి శని పడుతుంది అయినా నాకు తెలుసులే మా మరిదిగా నిన్ను వదిలిపెట్టి ఉండడు ఇంకెందుకు మూడు రాత్రులు అయిపోయేగా సేపటి నుంచి మీ ఇంట్లో లాగే తెల్లార్జాము నాలుగు గంటలకు లేచి ఇల్లు ఊడ్చి ముగ్గు వేసి అంటుతాయి బట్లోతికి నేను తెల్లవారుజాము నాలుగు గంటే ఎందుకలా నవ్వుతుంది నవ్వదా మరి వాళ్ళ ఇంట్లో తెల్లవారుజామున రెండు గంటలకే లేచే అలవాటు నువ్వు నాలుగు గంటల అటు ఏం చేస్తుంది అంతేనా సరస్వతి ఇలా నవ్వుతుంటే నా గుండెలో రాయి పడింది అనుకో ఎక్కడ తన కూడా పార్వతి ఇలా తయారవుతుందేమోనని అమ్మాయ్యి నీకొకటి ఇవ్వనా చిలిపి వంటిట్లో ఏమిటి గుర్తుందా సంతకం పెట్టావే డైవర్స్ పేపర్స్ ముగుడికి తమలపాకులు ఇచ్చినంత ప్రేమగా విడాకులు ఇస్తానంటుంది ఆకాశవాణి కడప కేంద్రం ఇప్పుడు భక్తి గీతాలు వింటారు చూసే వదిన నీ చెల్లెలు చేసిన పని వేకువ జాను నాలుగు గంటలకే లేచి అచ్చ నీలాగే ముగ్గేసింది అది తెలుసు కానీ టిఫిన్ కూడా ఇంత తొందరగా చేసింది అనుకోలేదు కనీసం ఇడ్లీ పిండి కూడా రుబ్బకుండా అదే అదే సరస్వ స్పెషాలిటీ ఇన్స్టెంట్ ఇడ్లీ పొద్దున్నే లేచి పనులన్నీ చేసింది కదా పాపం అలసిపోయి ఉంటుందని నేనే అరగంట పడుకోమన్నాను దీని శుభ్రంతో చచ్చిపోతున్నాను వదన అరగంట పడుకున్నా సరే మళ్ళీ పడుదాముకోవాలా అలాగే ఉండాలి అమ్మాయ్యా దేవుడు దేవల్లా ఈ ఇంటిని నన్ను అర్థం చేసుకునే అమ్మాయి వచ్చింది నాకు చాలా ఆనందంగా ఉంది

ఒకటి మొత్తానికి మూడో తోట కోడలే దెబ్బకి ఆ క బాగానే ఫుల్ అయింది బుజ్జయ్ కొంచెం కాఫీ ఇస్తావా నేను ఇంట్లోంచి బయటికి రావడం ఇదే మొదటిసారి నేను అంతే నేను నీతో తిరిగినట్టు మా నాన్నగారికి తెలిస్తే కొట్టినా తిట్టినా నువ్వే నా ప్రాణం కావాలంటే మీ నాన్ననే ఎదిరిస్తా దీనికి ఎందుకు ఊరికే అన్నానులేక నువ్వు కొట్టలేదు నువ్వు కొట్టలేదు నేను కొట్టా నీకోసం ఎంతో కష్టపడి ఐస్ క్రీమ్ తీసుకొచ్చి తిను నేనంటే ప్రేమ ప్రేమండి ఎందుకు ఐస్ క్రీమ్ కింద పడేశావు అవును వీడు మమ్మల్ని అన్నాడు కొట్టండి నేను మిమ్మల్ని కొట్టలేదు మిమ్మల్ని కొట్టలేదు ఈగల్ని కొట్టా ఈగల ద్వారా మీకు వచ్చే వ్యాధుల నుంచి కాపాడాను నమస్కారం అండి అయ్యగారు ఏ బాబు చదువుతున్నావా అమ్మో వీడితో పెట్టుకోకూడదు పూతుల పంచాంగం విప్పుతాడు తాతయ్యకి అప్పుడప్పుడు మనవరాళ్ళ మీద ప్రేమతో ఐదు వందల రూపాయల చీరలు ప్రజెంట్ చేయడం అలవాటు నీకు ఇష్టం వచ్చిన చీర సెలెక్ట్ చేసుకో ఓ ఐదు వందల రూపాయల చీర నా మొహాన్ పడేమని చెప్పండి చాలు నచ్చినా నచ్చకపోయినా ఐదు వందల రూపాయల చీర తీసుకోవాలా అది మీ ముగ్గురికి సమానంగా ఓహో కేంద్ర బడ్జెట్ అలా ఆదేశించిందా ఎవయ్యా వెయ్యి రూపాయల చీరలు ఇటు సరు ఇవేం బాగాలేదు బానే ఉన్నాయి బట్ సరు తాతగారు ఐదు వందల రూపాయలే ఇస్తారు మిగిలిన ఐదు వందలు మీరు బాగుండదేమో ఏది బాగుండదు ఎవరికి బాగుండదు చూడండి ఒకరి కోసం మనసు చంపుకోవడమో మరొకరి కోసం అడ్జస్ట్ అయ్యి త్యాగాలు చేయడమో నా వల్ల కాదు ఏదో తేడా వచ్చింది కరెక్ట్ గా చెప్పావురా బక్క రెడీయా రెడీ సార్ ఎంపీ గారు మేకప్ వేసుకుంటున్నారు ప్రశ్న మీరు కేబినెట్ మంత్రి కాబోతున్నారని విన్నాం అదే జరిగితే మీరు అరికట్టబోయే మూడు అక్రమాలను చెప్పండి మూడా దొంగతనాలు దొంగ దొంగ ఓట్లు మీ పార్టీ అధ్యక్షుడు గౌరవనీలైన శంకర్రెడ్డి గారిపై మీ అభిప్రాయం ఆయన చాలా గొప్ప వ్యక్తి మా ఇద్దరి మధ్య చాలా మంచి సంబంధాలున్నాయి మిమ్మల్ని మీ పార్టీని తిడుతున్న ప్రతిపక్ష నాయకుడు ముఖర్జీ గారిపై మీ అభిప్రాయం వాడు వాడన్ని అక్రమాలు అన్యాయాలు చేస్తున్నాడో నాకు బాగా తెలుసు ఈ ఇంటర్వ్యూతో నువ్వు దారుణంగా ఇరికిపోయావు గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఎంపీ గారితో ఇంటర్వ్యూ చేశారు కదా క్యాసెట్ రెడీ అయిందా నేను ఎంపీ గారు పిఏని నన్ను ఒకసారి చెక్ చేయమన్నారు ఏనా మీకు టీవీ ఎడిటింగ్ తెలుసా ఆపరేటింగ్ కూడా వచ్చు అయితే మీరే చూసుకోండి ఓకే థ్యాంక్ యూ మీరు మంత్రి కాబోతున్నారని విన్నాం అదే జరిగితే మీరు అరికట్టబోయే మూడు అక్రమాలను చెప్పండి దొంగ దొంగ ఓట్లు మీరు మంత్రి కాబోతున్నారని విన్నాం అదే జరిగితే మీకున్న మూడు అర్హతలు చెప్పండి మన రాష్ట్రంలో పేరు మోసిన గుండా నక్సల్స్ నాయకుడు గోపాల్ దాస్ మీద మీ అభిప్రాయం ఐ చాలా గొప్పది వ్యక్తి నా సహాయ అందరినీ చూడమని చెప్పండి ఎవరు మిస్ కాకూడదు సీఎం గారు కూడా చూస్తున్నారట ఓపతి గారు కేబినెట్ లో హోమ్ గ్యారంటీ హోమ్ లో ఏమొస్తుందా బావా ఫైనాన్స్ ఫైనాన్స్ మినిస్ట్రీ అర్లేరా పెద్ద ఏమిస్తే అది తీసుకుంటాం అడుగుతామా ముఖాముఖి ఈనాటి కార్యక్రమంలో సంచలన వ్యక్తి ఎంపీ శ్రీ ఆకుల మోపతి గారితో పరిచయం మీరు కేబినెట్ మంత్రి కాబోతున్నారని విన్నాం అదే జరిగితే మీకున్న మూడు అర్హతలు చెప్పండి మూడా దొంగతనాలు దొంగ దొంగ ఓట్లు సారా మన రాష్ట్రంలో పేరు మోసిన గుండా నక్సల్స్ నాయకుడు గోపాల్ దాస్ మీద మీ అభిప్రాయం ఆయన చాలా గొప్ప వ్యక్తి మా ఇద్దరి మధ్య చాలా మంచి సంబంధాలున్నాయి ఆయన చేసే ప్రతి పని బాబు అబ్బా సమాధానాలు నాయరా కానీ ఆ జరిగిన పరిస్థితులు ఈగా మీ పార్టీ అధ్యక్షుడు గౌరవనీయులైన శంకరెడ్డి గారిపై మీ అభిప్రాయం ఆడత్తవా ఆడన్ని అక్రమాలు అన్యాయాలు చేస్తున్నాడో నాకు బాగా తెలుసు త్వరలో వాడి గుట్టు రట్టు చేసి ఈ ప్రజల చేస్తే వాడిని చెప్పు తీసుకుని కొట్టా ఇది నేను అనలేదురా బాబు ఎవరన్నా ఆపేయండి రా ఆపేయంరా పార్టీ పలుగుసా నీకు మినిస్టర్ అవ్వడం కాదు పార్టీ పీకేస్తాం బావా చీఫ్ మినిస్టర్ గారి దగ్గర నుంచి ఫోన్ కారదిరా వెళ్ళి గారి పడదాం ఈ రోడ్డు వద్ద రివర్స్ ఏం లేవు పామాయిల్ అడిగినా లేదు ఎందుకయ్యా రేషన్ షాప్ మూసేయచ్చుగా మీకు ఎమ్మెల్యే సపోర్ట్ ఉందని ఎలా చేస్తున్నారు అవునమ్మా ఏమీ లేవు ఒకవేళ ఉన్నా ఇవ్వను ఏం చేస్తారు ముందు మీరు అంతా ఇక్కడి వెళ్ళండి వీడెక్కడమా నరకట్టే వాళ్ళే లేరా కొంచెం పంచదారే ఇస్తారా ఈగలు పట్టుకోవాలి వెళ్ళి వెళ్ళవయ్యా ఆంట ఉన్న వాళ్ళకే సరుకులు లేవు ఈగలు పట్టుకోవడానికి పంచదార కావాలంట వెళ్ళి వెళ్ళా కొన్ని చిన్న బెల్లముక్క అండి వద్దండి కోడి పెద్ద